బాలుని కలవడానికి మీనా, తన చెల్లి రవి ముగ్గురు కలిసి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి ఎస్ఐ, సిఐ ఇద్దరు వచ్చేసి, ఏ ఎవరయ్యా మీరు, ఇదేమైనా మీ ఇల్లు అనుకుంటున్నారా, ఇష్టం వచ్చినట్టు లోపలికి వస్తున్నారు అని చెప్పి తిడుతూ ఉండగానే రవి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ బాలు మా అన్నయ్యే, తను ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరో కావాలనే అలా కార్ బుక్ చేసుకొని ద్రాక్ష పండ్లని చెప్పి దొంగ మందు పెట్టి తనని ఇరికించారు, తనకి ఏ పాపం తెలియదు సార్, తను తనని వదిలేయండి అని చెప్పేసి బ్రతిమిలాడుతూ ఉంటారు. అప్పుడు వెంటనే ఎస్ఐ ఉండి, ఏంటి మీరు చెప్పేది నేను వినేది, ఇక్కడ నుండి బయటికి వెళ్ళండి, అయినా వాడి మీద కేసు బుక్ అయింది, కొద్దిసేపట్లో ఇప్పుడు వాడిని కోర్టు కూడా తీసుకెళ్తాము, ఏదైనా ఉంటే అక్కడికి వచ్చి మాట్లాడుకోండి అని చెప్పేసి తిడుతూ ఉండగానే బ్రతిమిలాడుతూ ఉంటే వాడు నన్ను కొట్టాడు, డ్యూటీలో ఉన్న ఎస్ఐని కొట్టాడు కాబట్టి విధి నిర్వహణలో ఉన్న ఎస్ఐని కొట్టినందుకు ఆ కేసు కూడా వాడి మీద ఫైల్ అయింది, ఆరు సంవత్సరాలు వాడిని బయటికి రాకుండా చేస్తాను అని చెప్పేసి ఎస్ఐ తిడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే మీనా బ్రతిమిలాడుతూ తన దగ్గరికి వెళ్ళి, సార్ నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు సార్, తనని క్షమించండి, దయచేసి తనని క్షమించి వదిలేయండి అని చెప్పేసి ఎస్ఐ కాళ్ళ మీద పడిపోతుంది. తన రెండు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటే లే వదినా అని చెప్పేసి రవి తనని లేపుతాడు. అప్పుడు బాలు ఉండి, మీనా కాళ్ళ మీద పడాల్సిన అవసరం ఏమీ లేదు, నేనే తప్పు చేయలేదు, నాకేం కాదు మీనా, మీరు ఇక్కడ నుండి వెళ్ళండి, నువ్వు ఏడవద్దు అని చెప్పేసి బాలు అలా తనని బ్రతిమలాడుతూ ఉంటాడు. మీనా ఉండి మీనా కూడా ఎస్ఐని బతిమలాడుతూ ఉంటుంది వదిలిపెట్టమని. అప్పుడు వెంటనే ఎస్ఐ ఉండి, చూడు మర్యాదగా మీరు ఇక్కడ నుండి వెళ్తారా లేకపోతే మీరు ఈ న్యూసెన్స్ చేస్తున్నారు స్టేషన్కి వచ్చి అని చెప్పి మీ మీద కూడా కేసు ఫైల్ చేసి లోపలేయమంటారా అని చెప్పి అనగానే ఇంకా మీనా వాళ్ళు భయపడిపోతారు. బాలు ఉండి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు వెంటనే మీనా రవి బాలు దగ్గరగా వస్తారు. ఇంకా బాలుతో రవి ఇలా అంటాడు, చూడనయ్య నీకేం కాదు, ఎలాగైనా నిన్ను బయటికి తీసుకొస్తాను, ధైర్యంగా ఉండు అంటూ అందరూ ఇంకా స్టేషన్ నుండి బయటికి వచ్చేస్తారు. మీనా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే ఒక లేడీ కానిస్టేబుల్ బయటికి రాగానే తను పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళి, మేడం మా ఆయన చాలా మంచివాడు, తను చేయని తప్పుకి జైలుకి వెళ్తే తన జీవితం నాశనం అవుతుంది, ఏదైనా సహాయం చేయండి అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఆ కానిస్టేబుల్ తన బాధ చూసి ఒకసారి పక్కకు రా అని చెప్పేసి తనని పక్కకు తీసుకొని వెళ్తుంది. ఇంకా తను ఇలా చెప్తుంది, అసలు ఈ విషయం నేను మీకు చెప్పకూడదు కానీ మీ బాధ చూడలేక చెప్తున్నాను, మీ ఆయన పేరు మీద ఇంకా కేసు ఫైల్ కాలేదు అని చెప్పి తను అనగానే మీనా కొంచెం సంతోషిస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే తను ఎలాంటి తప్పు చేయలేదని ఆధారాలైనా సంపాదించండి, లేదా ఎవరైనా పేరు పలుకుబడి ఉన్నవాళ్ళు రాజకీయ నాయకుల వాళ్ళతో మీరు రికమెండేషన్ చేపిస్తే మీ ఆయనకి ఎలాంటి కేసు లేకుండా తను బయటికి వస్తాడు అనగానే ఎలా ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే రవి ఉండి, వదిన నేను అన్నయ్యతో ఒకసారి మాట్లాడొస్తాను అని చెప్పి లోపలికి వచ్చి మళ్ళీ రాజేష్తో ఇలా అంటాడు, రాజేష్ నీకు ఎక్కడ బుకింగ్ వచ్చింది, వాళ్ళు ఎవరో గుర్తుపట్టగలవా, ఆ ప్లేస్ చెప్పు అనగానే రాజేష్ ఆ మందు బాటిల్స్ పెట్టుకున్న ప్లేస్ అయితే చెప్తాడు. ఇంకా మళ్ళీ ఎస్ఐ వచ్చి తిడుతూ ఉంటాడు. సరే అనేసి రాజేష్ ఇలా రాజేష్కి ఇంకా బాలుకి ఇలా చెప్తాడు, అన్నయ్య మీరు ధైర్యంగా ఉండండి, నేను మిమ్మల్ని విడిపిస్తాను ఈ ఆధారాలతో అని చెప్పేసి ఇంకా అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడానికి వెళ్తారు. మరి ఏం జరుగుతుంది, గజా మనుషులను తెలుసుకుంటారా లేదా?